సీనియర్ ఐఏఎస్ అధికారిని smita sabharwal కు డైనమిక్ ఆఫీసర్గా పేరుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆమె కీలకంగా వ్యవహరించారు. తెలంగాణ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్న ఆమె కాళేశ్వరం పనులతో పాటు మిషన్ భగీరథ పనులను పర్యవేక్షించారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సీఎంఓ అధికారిగా కూడా పనిచేశారు. అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయి రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక ఇప్పటి వరకు ఆమె రేవంత్ను కలవలేదు. దీంతో smita sabharwal కేంద్ర సర్వీస్లోకి వెళ్లాలని యోచిస్తున్నట్లు, కేంద్రానికి దరఖాస్తులు చేసుకున్నట్లు ప్రచారం జరిగింది. ఈ వార్తలకు బలం చేకూరుస్తూ ఆమె బుధవారం ఓ ట్వీట్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో 23 ఏళ్ల సర్వీస్ చేశానని ఆమె గుర్తు చేసుకుంటూ ట్వీట్ చేశారు. కొత్త ఛాలెంజ్కు ఎప్పుడు సిద్ధమంటూ స్మిత ఆ ట్వీట్లో తెలిపారు. దీంతో ఆమె కేంద్ర సర్వీస్లోకి వెళ్లటం ఖాయమనే ప్రచారం జరిగింది. ఆమె భర్త akun sabharwal కూడా ఐఏఎస్ అధికారిగా ప్రస్తుతం కేంద్ర సర్వీస్లో ఉన్నారు. దీంతో స్మిత కూడా కేంద్ర సర్వీస్లోకి వెళ్తున్నారని కథనాలు వచ్చాయి. దీంతో ఆమెను కేంద్ర సర్వీస్లోకి పంపొద్దని రిటైర్డ్ ఐఏఎస్ ఆకునూరి మురళి తెలంగాణ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వంలో చేసినవన్నీ చేసి కొత్త ప్రభుత్వం రాగానే కేంద్ర ప్రభుత్వంకి వెళ్లి ఇక్కడ తప్పులను తప్పించుకోవడం కొంతమంది ఐఏఎస్లకు ఫ్యాషన్ అయిందని ఆయన ట్వీట్ చేశారు. ఇలా సోషల్ మీడియాలో కథనాలు, మాజీ ఐఏఎస్ల ట్వీట్ల నేపథ్యంలో తాను కేంద్ర సర్వీస్లోకి వెళ్లే అంశంపై smita sabharwal స్పందించారు. తాను డిప్యుటేషన్పై కేంద్ర సర్వీస్లోకి వెళ్తున్నా అన్నది పూర్తిగా అబద్ధమని, అవి ఆధారాల్లోనే కథనాలు అని చెప్పారు. తెలంగాణ క్యాడర్కి చెందిన ఐఏఎస్ అధికారిగా తెలంగాణ ప్రభుత్వం ఇచ్చే ఏ బాధ్యతనైనా నిర్వహిస్తానని చెప్పారు. తెలంగాణ రాష్ట్ర ప్రయాణంలో భాగమైనందుకు గర్విస్తున్నానని ట్వీట్ చేసి కేంద్ర సర్వీసులోకి వెళ్తున్నారన్న వార్తలకు చెక్ పెట్టారు smita sabharwal. అంతేకాదు, చాలా రోజులు సస్పెన్స్ తర్వాత సచివాలయంలో కనిపించారు. మంత్రి సీతక్కని కలిశారు. దీంతో ఈ ప్రచారానికి ఎండ్ కార్డ్ పడినట్టు అయింది.